హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. వాటి వీడియోలో గోల్డ్ జ్యువెలరీస్ వీడియోస్లో భాగంగా లాంగ్ నెక్లెస్లు అయితే చూపించబోతున్నాను. ఈ లాంగ్ నెక్లెస్లు అయితే చూడడానికి చాలా చక్కగా ఉన్నాయి, వేసుకుంటే హెవీ లుక్ కూడా వస్తుంది. ఇప్పుడు యాంటిక్ జ్యువెలరీ ఎక్కువగా కొనుగోలు చేస్తున్నందువల్ల యాంటిక్లో అయితే చాలా మంచి మోడల్సే వచ్చాయండి. చూడడానికి హెవీ లుక్ ఉంటాయి. గోల్డ్ ప్లేటెడ్ జ్యువెలరీ కాబట్టి మనకి వెయిట్ తక్కువగానే పడుతుంది. చాలామంది ఇప్పుడు పెళ్ళిళ్ళ టైంలో లాంగ్ నెక్లెసెస్ తీసుకోవడానికి ఇష్టపడుతుంటారు కదా, అలాంటి వారి కోసం ఈ వీడియో. మీ దగ్గర కూడా ఎన్ని ఇలాంటివి ఉన్నాయో కమెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే ఇమిటేషన్ జ్యువెలరీలో కూడా చాలా ఉన్నాయండి మోడల్స్ అయితే. ఈ లాంగ్ నెక్లెసెస్ ఈ లాంగ్ నెక్లెసెస్ అయితే ఎస్పెషల్లీ ట్రెడిషనల్ వేర్కి చాలా బాగుంటాయి. అలాగనే కాకుండా మనము శారీస్లోకి అయితే పర్ఫెక్ట్గా ఉంటాయి. డ్రెస్సెస్లోకి ఫ్రాక్స్లో పెద్దగా మ్యాచ్ కాకపోయినా కూడా మనకి శారీస్లోకి అయితే చాలా పర్ఫెక్ట్గా అనిపిస్తాయండి ఈ నెక్లెసెస్ అయితే. ఈ లాంగ్ నెక్లెసెస్ ఎక్కువగా ముహూర్తము, రిసెప్షన్ టైంలో కూడా వేర్ చేయొచ్చు. అలాగే పండుగలకి, పబ్బాలకి కూడాను వేసుకోవడానికైతే కొద్దిగా హెవీ అనిపించవచ్చు. పర్ఫెక్ట్ అంటే మ్యారేజెస్ అండి, పెళ్ళిళ్ళలో వేసుకోవడానికి. యాంటిక్ జ్యువెలరీలో ఇప్పుడు ఎక్కువగా ట్రెండ్ అయినది యాంటిక్ కాబట్టి అన్నీ కూడా యాంటిక్ కలెక్షన్సే. ఇప్పుడు కొత్తగా ఏమంటే యాంటిక్స్ కలెక్షన్లో వచ్చిన మోడల్స్ ఏమంటే యాంటిక్లో గోల్డ్ ప్లేటెడ్ వచ్చినందువల్ల మనకి చూడడానికి అబ్బో హెవీగా ఉంది, ఎంత తీసుకోవడానికి వెయిట్ చాలా ఉంది అని అనుకునే పనే లేదు. వెయిట్ లెస్గా ఉంటుంది కాబట్టి మనకి ఎంత హెవీ లుక్ ఉన్న నెక్లెస్ కూడాను ఇప్పుడు ఎస్పెషలీ నేను ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్న నెక్లెస్లలో అయితే లాంగ్ హారాల్లో ప్రతి ఒక్కటి కూడాను చాలా తక్కువ వెయిట్తోనే మనకి ప్రైస్తోనే దొరుకుతాయి. అంత చక్కగా ఉన్నాయి. దీంట్లో మీకు ఏదైనా ఒక్కటి ఏమైనా పిక్చర్ నచ్చినా కూడా మీరు వెళ్ళి ఏది కావాలంటే ఎన్ని గ్రామ్స్లో అయినాను చేయించుకోవచ్చు. లాంగ్ హారాలు ఉన్నందువల్ల నేను బ్యాక్ సైడ్ అయితే థ్రెడ్ వచ్చినందువల్ల అన్నీ కూడాను ఫార్టీ గ్రామ్స్ లోపలే ఉన్నాయి. అంత చక్కగా ఉన్నాయి విత్ ఇయర్ రింగ్స్తో పాటు. మనం ఎక్కువగా మనకి లా లా లాంగ్ హారాలే కానీ షార్ట్ హారాలే కానీ బ్యాక్ థ్రెడ్ ఉంటే మాత్రం మనకి తక్కువ వెయిటే పడుతుంది. అలాగే లేదు బ్యాక్ ఏమైనాను గోల్డ్ చైన్తో కూడుకున్నది ఉన్నట్లయితే మాత్రం మనకి కొద్దిగా కాస్ట్ అయితే అవుతుందండి. ఈ విధంగా ఈ లాంగ్ నెక్లెస్ డిజైన్లు అయితే ఎంతో చక్కగా డిజైన్ చేసుకున్న ఈ లాంగ్ నెక్లెసెస్ అయితే కలెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ఎక్కువగా అమ్మాయిలు పెళ్ళిళ్ళ టైంలో ఇలాంటివే తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు. ఎంతో చక్కగా ఉండే ఈ నెక్లెస్ల కలెక్షన్ మీకు ఇష్టమైంటుంది అనుకుంటున్నాను. మీకు ఇష్టమైనట్లయితే ఎందుకు ఆలస్యం, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఫుల్ వీడియో తీసుకొని చూసుకొని సబ్స్క్రైబ్ చేశారంటే నాకెప్పుడు మీ సబ్స్క్రిప్షన్ కౌంట్ అవుతుంది. ఇలాగే మీకు ఏదైనా వీడియో నచ్చినట్లయితే షేర్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఏ వీడియో కావాలనుకున్నా కమెంట్ ద్వారా తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.